ఆ యొక్క మీ అసోసియేషన్ మీటింగ్ హాల్లో ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ తలసేమియా వ్యాధిగ్రస్తులకు ప్రతి పదిహేను రోజుల నుంచి ముప్పై రోజుల మధ్యన వాళ్ళు రక్తము ఎక్కించుకొని మళ్ళీ ఎప్పుడూ రిఫ్రెష్ కావాల్సి ఉంటుంది. అట్లాంటి తలసేమియా వ్యాధిగ్రస్తులకు మా యొక్క ఎన్పిడిసిఎల్ సిబ్బంది అందరూ కూడా రక్తదానం చేసేందుకు ముందుకొచ్చారు. రక్తదానం చేస్తున్నాము. ఇప్పుడు ఈ తలసేమియా వ్యాధిగ్రస్తులకు ప్రతి పదిహేను నుంచి ముప్పై రోజులకు ఒకసారి ఆ చేసే చేసేటప్పుడు నేను మొన్న రెడ్ క్రాస్ సొసైటీకి వెళ్ళడం జరిగింది. చాలా జాలి గొలిపే సందర్భం. ఎంత చిన్న పిల్లలు పెద్దవారైనా కానీ ఆ రక్తం మార్చుకొని వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటి వ్యాధిగ్రస్తులకు మా ఎన్పిడిసిఎల్ సిబ్బంది రక్తం ఇచ్చి ప్రాణదాతలు అవుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఎవరైతే రక్తదానం చేశారో, రక్తదానం చేసేందుకు ముందుకు వస్తున్నారో వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమం ఇంకా ముందు ముందు మళ్ళీ చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక యాభై నుంచి అరవై మందికి చేయాలనే ఉద్దేశంతో మంచి పబ్లిసిటీ చేశాం. అన్ని గ్రూపులలో, ఎంప్లాయీస్ గ్రూపులలో పెట్టాం. అందరు కూడా మంచి రెస్పాన్స్ వస్తున్నారు. చాలా చోట్ల మీటింగ్స్ ఉన్నాయి. ఆ మీటింగ్ కాగానే మళ్ళీ ఇక్కడికి వస్తారు. ఒక అరవై మంది రక్తదానం చేసేందుకు ఈరోజు ప్లాన్ చేశాము. ఈ ముఖ్యంగా మహిళా ఉద్యోగులు మహిళా ఉద్యోగులు ఇద్దరు ఉద్యోగులు ముందుకొచ్చి మొదట మొట్టమొదటిసారి రక్తదానం చేస్తున్నారు. వాళ్ళు ఆమ్రపాలిక, ప్రణయ కుమారి వాళ్ళిద్దరు కూడా వాళ్ళిద్దరికి కూడా ముఖ్యంగా ఫస్ట్ ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగానే ముందు ముందు కూడా వీరు రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని విజ్ఞప్తి చేస్తాను. Thank you.
వ్యాధిగ్రస్తుల కోసము ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో మరి ఫోరోజ్ కాంపౌండ్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా తోట రాజశేఖర్ రెడ్డి గారికి అభినందనలు. ఎందుకంటే ఎస్సీఆర్ కూడా మరి ఎస్సీఆర్ కూడా ప్రత్యేక అభినందనలు. మరి ఈరోజు ఈ కార్యక్రమం చేసినటువంటి అధికారులకు, మరి కార్మిక సోదరులకు, మరి ఎవరైతే స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారో వారందరికీ కూడా మా యూనియన్ తరఫున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గంగరపాడు.
మెగా రక్తదాన శిబిరంలో పాల్గొన్న మా ఎస్సీ గారు రవీందర్ సార్ గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఇంత చక్కగా నిర్వహించడానికి ముందు వరుసలో ఉన్న మా తోట రాజశేఖర్ ఏడి అన్నగారికి, అదేవిధంగా Anjaneyulu sir chairman Red Cross Nizamabad గారికి, అదేవిధంగా మా తోటి యూనియన్ నాయకులు, మరి ఈరోజు తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం రక్తదానాన్ని దానం చేస్తున్న మా తోటి ఉద్యోగ మిత్రులకు మరియు ఇక్కడికి విచ్చేసిన
భాస్కర్ రెడ్డి, అశోక్.
వరప్రసాద్ సార్, రక్తం ఇయ్య.
ఉద్యోగిని ఉద్యోగులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది మా ఎస్సీ గారి ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమం జరుగుతున్నందుకు మేమందరము సార్కు శుభాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you.
రక్తదానం మనందరికీ తెలిసిన విషయమే. ఇలాంటి రక్తదానం గురించి మెగా క్యాంప్ మా ఎలక్ట్రిసిటీ సెక్టర్లో నిర్వహించడం జరిగింది. దీనికి మా ఎస్సీ గారైన రవీందర్ సార్ పర్మిషన్ ఇచ్చి అందరినీ ఎంకరేజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా తలసేమియా వ్యాధిగ్రస్తులు రక్తం షార్టేజ్తో చాలా బాధపడుతున్నారు. అటువంటి వారికి సహాయం చేయాలనే ఉద్దేశంతో మన రెడ్ క్రాస్ సొసైటీ నిజామాబాద్ బుస్సా ఆంజనేయులు గారు, తోట రాజశేఖర్ ఏడీ గారు, అర్ప రవీందర్ గారు వాళ్ళు చాలా కష్టపడుతూ ప్రయత్నిస్తూ అందరికీ ఆదుకుందామనే ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నంలో భాగంలోనే ఈరోజు మా ఎలక్ట్రిసిటీ సెక్టర్లో రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వీటి విషయంలో ముఖ్యంగా మా తోట రాజశేఖర్ ఏడీ గారికి ధన్యవాదాలు బాగా తెలియజేయాలి. ఆయన చాలా సందర్భాల్లో కష్టపడకుండా తన తన మీద బాధ్యత తన వంతు బాధ్యతగా తీసుకొని తన వంతు కృషి చేస్తున్నాడు. నేను తప్పు చెప్తున్నాను, నేను చాలా కష్టపడుతున్నాను. ఇక్కడ రక్తదానం చేసిన మా ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
సార్ సార్ ఆంజనేయులు ఆధ్వర్యంలో మా ఎస్సీ గారు రవీందర్ సార్ గారి ఆధ్వర్యంలో అద్భుతంగా అమోఘంగా జరిగింది ఈ కార్యక్రమం.
సార్
ఇంకా మన విద్యుత్ ఉద్యోగులు ఎక్కడ ఉన్న నలుమూల ఉన్నటువంటి వాళ్ళందరికీ మెసేజ్ పంపడం జరిగింది. వాళ్ళంతా వచ్చి అది రక్తదానం ఇవ్వడానికి సిద్ధంగా వస్తున్నారు. అందులో ఇక్కడ మా యొక్క మా బుసో సార్ ఆంజనేయులు సార్ గారు, మరి తోట రాజశేఖర్ సార్ గారు మరియు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి వచ్చారు. శ్రీశైలం సార్ డాక్టర్ గారు డాక్టర్ గారు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు. తర్వాత మహిళలు ముందుకొచ్చి రావడం చాలా గొప్ప విషయము. అందరు భయపడతారు పట్టుకొని అబ్బో ఏమవుతుందని కాదు, ఈ రక్తదానం వలన ప్రాణదాతలు అవుతారు. మంచి కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని అందరూ కూడా రక్తదాతలు ప్రాణదాతలు కావాలని కోరుతూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
గ్రస్తుల కోసం మా ఎస్సీ గారి ఆధ్వర్యంలో, రవీందర్ సార్ ఆధ్వర్యంలో ఎన్పిడిసిఎల్లో పవర్ హౌస్లో మీటింగ్ హాల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి మరి red cross chairman Anjaneyulu sir, treasurer Ravinder sir, మళ్ళా డివిజన్ చైర్మన్ డాక్టర్ శ్రీశైలం గారు, మరి డిఈ గారు వెంకటరమణ సార్, డిఈ ఉత్తమ్ జాడే ఉత్తమ్ గారు, మరి మా జేఏసీ యూనియన్ నాయకులందరికీ కూడా మరి కృతజ్ఞతలు. ఈ సందర్భంగా ఎలక్ట్రిసిటీలో ఎప్పుడు కూడా మనం కండక్ట్ చేస్తున్నాం. గత ఒక last one year two years నుంచి గ్యాప్ వచ్చింది. మళ్ళీ దీన్ని కంటిన్యూ చేయడానికి మా ఎస్సీ గారు తలసీమియా వ్యాధిగ్రస్తులు చూసిన తర్వాత చెలించిపోయి మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. అలాగే బోధనలో మరి ఆర్మూర్లో కూడా సారు డివిజన్ వారీగా కూడా ఈ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ రక్తం ఇవ్వడం ద్వారా ఎలాంటి హాని జరగదు, మన అనారోగ్యం జరగదు. యాక్చువల్గా అయితే ఈ బ్లడ్ ఇవ్వడం ద్వారా మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకంటే మనలో ఉన్నటువంటి ఏవైతే రక్త కణాలు ఉన్నాయో అవి వన్ ట్వంటీ డేస్కి ఒకసారి నశించిపోతుంటాయి. మనం ఇవ్వకున్నా కానీ నశించిపోతాయి, మళ్ళీ కొత్త రక్త కణాలు ఉత్పత్తి అవుతాయి. కాబట్టి మనం తొంభై రోజులకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేస్తే చాలా మంచిది, హెల్తీగా ఉంటాం. మనకు హార్ట్ అటాక్స్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ ఇట్లాంటివి ఏవి కూడా మనకు దూరం దూరంగా ఉంటాయి మనకు. కాబట్టి మనం రక్తదానం చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి ఇప్పటి వరకు నేను అంటే ఒక ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీగా, ఒక ఇంజనీర్గా ఎనభై ఒక్క సార్లు రక్తదానం చేయడం జరిగింది. నేను చాలా గర్వంగా చెప్తున్నా, ఎందుకంటే మా అందరికి కూడా స్ఫూర్తిగా ఉండాలని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉద్యోగులందరికీ, మా వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిగా ఉంటూ ఎనభై ఒక్క సార్లు మరి ఇప్పటి వరకు రక్తదానం చేయడం జరిగింది. కాబట్టి నేను హెల్తీగానే ఉన్నా కాబట్టి అందరికీ చెప్తున్నా ఏంటంటే అందరూ కూడా రక్తదానం చేయండి, ప్రాణదాతలు కండి. మనం చిన్నారులకు, తలసీమియా బాధితులకు రక్తాన్ని అందించడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని ఇప్పటివరకు వచ్చిన యూనియన్ నాయకులకు, మరి ఎంప్లాయీస్ అందరికీ కూడా, మహిళా ఉద్యోగులు ముఖ్యంగా యంగ్ ఎనర్జెటిక్ అమ్మాయిలు ఇద్దరు కూడా, అమరపాలిక అండ్ ప్రణయ ఇద్దరు కూడా ఫస్ట్ టైం ఇస్తున్నారు. నిజంగా చాలా గ్రేట్. వీళ్ళిద్దరు ఇన్స్పిరేషనే మనకు అందరికీ, ఎన్పిడిసిఎల్లో ఉన్న ఎంప్లాయీస్కి ఒక గర్వకారణము. కాబట్టి ఈ సందర్భంగా మా ఎస్సీ గారికి మరొకసారి రెడ్ క్రాస్ తరఫు నుంచి, మన ఎంప్లాయీస్ అందరి తరఫు నుంచి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.